హాయ్ హలో అండి రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈ పైర్లో మొన్న వీడియో తీసి పెట్టాను, షార్ట్ వీడియో టోల్ఫెన్ గురించి. టోల్ఫెన్ గురించి ఎప్పుడైతే వీడియో తీసానో ఆ రోజు స్ప్రే చేయడం జరిగింది పెద్ద ఆయన. సో పెద్ద ఆయన పేరు గోపాల్. ఎట్లాగో స్ప్రే చేశాడు, ఎన్ని ట్యాంకులు స్ప్రే చేశాడు, రిజల్ట్ వచ్చిందా లేదా అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం, ఓకేనా? చెప్పు.
సారు ఈ ఈయన ఈ అంగటాయన దిగుతే మందు కొట్టండి బాగుంటుందని ఇచ్చినాడు. తెచ్చి కొట్టినా, పన్నెండు ట్యాంకులు కొట్టినా.
కొట్టక ముందర ఏమేమి ఉంది మీ దాంట్లో?
కొట్టక ముందు జీడ దోమ నా అన్నీ ఉన్నాయి. ఈ రెండు రోజులు కొట్టిన తర్వాత రెండు రోజులు ఎండగాలింది, సచ్చింది. మూడో రోజు వర్షం వచ్చింది సాయంత్రం ఆరు గంటలప్పుడు. ఈడ పైరు ఇట్లా ఉంది. ఈ పేర మాదిరి ఆడ పేర నిలబడి మాట్లాడి చూపిస్తా అందరికి. ఆ మాదిరి వస్తుంది. ఈడ ఇట్లుంది కదా, మా పైర కొట్టినాను సచ్చింది, దోమ జీడ అంత నీట్గా బాగుంది పైర. అగా ఇది ఈడ ఇట్లుంది పైర, ఇది ఆడ చూపిస్తా ఆ మాదిరి వస్తుంది. ఎవరైనా ఈ ఈ చెరువులు ఆయనతో ఈ అంగటి ఆయనతో వాడండి అని అందరికి చెప్తున్నా.
ప్రోడక్ట్ చూపి పెద్ద మంచి ఎట్లా ప్రోడక్ట్ ఎలా చూపి.
అగా ఇది ఇది ఈ మందు
ఈ మందు వచ్చేసి మనకి S M R agro nutrients private limited వారిది టోల్ఫెన్ అనే బ్రాండ్తో వస్తుంది. టోల్ఫెన్ ప్యాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ అనేది పన్నెండు పన్నెండు ట్యాంకులు తీసుకున్నాడు, హాఫ్ అర లీటరు. సో
బాగా నీట్గా బాగా వచ్చింది, అంతా పోయింది.
ఓకే, మళ్ళీ ఇది వాడుకోవచ్చు కదా బాగా,
ఇది రైతులు ఎవరైనా వాడచ్చు, అందరికీ ఉపయోగం చేస్తుంది.
ఎందుకంటే ఇది బయో మందు కాదు, టెక్నికల్ ఉండేది.
కాదు
టోల్ఫెన్ ప్యాడ్ కీఫన్ టెక్నికల్ ఉండే టోల్ఫెన్.
అందరూ వాడాలనే చెప్తున్నా నేను. నేను వాడి కొట్టినాను కాబట్టి బాగా ఉంది కాబట్టి అందరూ వాడాలా ఈ అంగటాయంతా కానీ ఈ మందు వాడండి అందరికీ చెప్తున్నా రైతులకి.
ఓకే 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 సరే సరే.
ఇక్కడ నిలబడి చూపించిన మందు కొట్టినా బాగా నీటుగా పురుగు దోమ జీడ అంతా పోయింది. బాగా రెండు రోజులు ఎండగాలింది. మూడో రోజు సాయంత్రం ఆరు గంటలప్పుడు వర్షం వచ్చింది. ఇప్పుడు చేనులోకి వచ్చినా మందు పెట్టాలని చూసిన, ఈ మందు ఇచ్చిన ఆయన చూసినాడు, నేను చూసిన కొట్టిన ఆయన్ని బాగా ఉంది. ఈ కంపెనీ మందు ఎవరైనా వాడచ్చు, కొట్టచ్చు, నీట్గా బాగుంది. ఒక ఆడ అట్లుంది కదా, ఈ మాదిరి తీసుకొని వస్తుంది పైరా ఈ మందు వాడినందుకు అని చెప్తున్నా అందరికీ. ఏం లేదు, అన్ని కన్నీ పోయింది.
నీట్గా ఉందిలే. కొట్టిన రోజులే ఇప్పటికి మూడో రోజు చాలా బ్రహ్మాండంగా పనిచేసింది.
ఈరోజు మూడో రోజు, నిన్న లేదు మొన్న కొట్టినా, బాగా వచ్చింది. ఈ మందు ఈ కంపెనీ మందు ఎవరైనా వాడచ్చు. ఈ మందు షాప్ అయినంత వాడు తీసుకొని వాడండి.
ఓకే ఓకే
అగా ఆడ ఫస్ట్ చూపిన మా పైర నాసుకుంది కదా, ఈడ ఇట్లుంది కదా, ఈ ఈ పైర మాదిరి వస్తుంది అంతా చేనల్లా, అంతే కదా.
ఓకే సరే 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 పెద్దయినా.